AV NEWS కి స్వాగతం. గ్రాండ్ మాస్టర్ హనుమంతరావు గారి జ్ఞాపకార్థంతో నిర్వహించిన karate championship Hanumantharao memorial state open karate championship 2025 tournament ని హైదరాబాద్ లోని నార్సింగ్ లో కె శ్రీనివాస్ నిర్వహించారు. శ్రీనివాస్ మాట్లాడుతూ తమ గురువు ఎన్నో విధాలు మాకు నేర్పించారని, అలాగే నేను కూడా విద్యను పంచుతామని, కరాటే నేర్చుకోవడం ద్వారా శరీరం మరియు మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ విద్య ద్వారా ఆయుర ఆరోగ్యాలు పెరుగుతాయి అని శ్రీనివాస్ అన్నారు. ఈ టోర్నమెంట్ కు ముఖ్య అతిథిగా చైర్మన్ సినీ నటుడు సుమన్ తల్వార్, బుడంఖాన్ కరాటే ప్రెసిడెంట్ అయినటువంటి C Suguna madam, treasurer C Satish వచ్చారు.